కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక బడ్జెట్ ప్రవేశపెట్టిందని మండిపడ్డారు బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి. 62,000 కోట్లప్పు ఎలా తెస్తారో సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. 50,000 కోట్ల అదనపు రెవెన్యూ ఎలా వస్తుందో చెప్పాలన్నారు. రాష్ట్రాన్ని దివాలా తీసే దిశగా తీసుకెళ్తానని ఫైర్ అయ్యారు. ఇచ్చిన హామీల మేరకు బడ్జెట్ ఇవ్వకుండా మోసం చేశారని విమర్శించారు. అరకొర నిధులతో ప్రాజెక్టు ఎలా ముందుకు తీసుకెళ్తారని క్వశ్చన్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వైఫల్యం చెందింది. ఒక అప్పుల బడ్జెట్ని, అంకెల గారడిని ఈరోజు కొటేషన్లతోటి, కొటేషన్లు ఎక్కువ విశ్లేషణ తక్కువ అన్నట్టు, ఈ విషయం తక్కువ అన్నట్టుగా ఈ పూర్తిగా అన్యాయం చేసినటువంటి బడ్జెట్. ఈ అభివృద్ధి కోసం కేవలం 33,000 కోట్ల రూపాయలు చూపించి 62,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చినట్టు, 50,000 కోట్ల రూపాయలు కొత్తగా రెవెన్యూ వస్తున్నట్టుగా చూపిస్తున్నారు. 52,000 కోట్లు అధికంగా ఎక్కడికి రెవెన్యూ వస్తుంది? అదే మాదిరిగా ఈరోజు 62,000 కోట్లు ఎఫ్ఆర్బిఎం లిమిట్ దాటి ఏ రకంగా అప్పులు వస్తాయి? మళ్ళీ రేపు అప్పులు రాకుంటే కేంద్రం ఇవ్వలేదని చెప్పి మళ్ళీ కేంద్రం తిట్టడానికి తప్ప ఇది మోసపూరితమైనటువంటి బడ్జెట్. ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా ఈ బడ్జెట్లో మెన్షన్ చేయకపోవడం, బడ్జెట్ అలొకేట్ చేయకపోవడం చాలా బాధాకరంగా ఉన్నది. యువత కోసం కావాల్సినటువంటి మరి 17,000 కోట్లు కానీ, 17,500 మహాలక్ష్మి కోసం కానీ, 14,000 కోట్ల గృహలక్ష్మి కానీ ఒక్క రూపాయి కూడా మంజూరు చేయకుండా 420 హామీలు ఎగ్గొట్టడానికి తీసుకున్నటువంటి.